బిగ్ బాస్ ఎట్లా ఉందంటే బిగ్ బాస్ బాగుంది అని చెప్పాలా, బాగాలేదని చెప్పాలండి? ఓకే, హ్యాపీ. ఎందుకంటే మనకి తెలుగు వాళ్ళు కాబట్టి షో మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ప్రతిసారి కూడా అదర్ లాంగ్వేజెస్ ఉండేవాళ్ళండి, అసలు అస్సలు నాకు చూడాలి అనిపించేది కాదు. కానీ ఈసారి అయితే అందరూ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి చూడాలనిపిస్తుంది. పోతే నిన్న ఎపిసోడ్లో, సో హాయ్ అండి, మన ఛానల్ Krish creations telugu అని ఉంటుంది. బిగ్ బాస్ రివ్యూ అయితే నేను ఇస్తున్నానండి, నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. సో ఇంకా నిన్న ఎపిసోడ్లో చూశారు కదండి, మనకేంటంటే బిగ్ బాస్ రూల్ ప్రకారం కామనర్స్కి మన సెలబ్రిటీస్ భోజనం అయితే రెడీ చేయాలి. ఈ రెడీ చేయటంలో ఏంటంటే మన ఈమె ఉంటుంది కదండి, తనూజ గారు ఉన్నారు కదా. సో తనూజ గారు అయితే మనకి భోజనం అయితే రెడీ చేసి పెడుతున్నారు. నిన్న ఎపిసోడ్లో పాపం మనకి ఎవరో ఏదో అన్నారండి ఫుడ్ దగ్గర, ఆమె నేను అందరికీ చేయాలి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ చెప్తే నేను చేయలేనని ఆవిడ ఊరికనే ఏడ్చేసింది. అంటే ఎవరికైనా బాధ ఉండేది కదా, అంతమందికి ఫుడ్ వండటం అంటే ఫైవ్ సిక్స్ మెంబర్స్కి అంత ఈజీ కాదండి. ఒకరికి అది కావాలంటారు, ఒకళ్ళు ఇది కావాలంటారు, అవన్నీ చేసి పెట్టాలి కదా. సో అంత ఈజీ కాదు. బట్ ఏంటంటే ఆమె ఊరికనే ఏడ్చిద్ది, చూస్తుంటేనే చాలా సెన్సిటివ్ అని అనిపించిద్ది అనమాట. ఇంకపోతే మన సంజన గారండి, ఈ సంజన గారు యాటిట్యూడ్ ఎంత చూపించారంటే నిన్న ఎపిసోడ్లో అంత చూపించారండి, అసలు టూ మచ్గా చూపించారనమాట. ఆహా నాకేంటి నాకేంటి, నేను ఒక సెలబ్రిటీని, నేను ఒక ఇది, నేను ఒక తోపు, నేను ఒక తురుము అన్నప్పుడు బిగ్ బాస్కి రాకూడదండి. ఆవిడ రాకపోతే వేరే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కదా. ఎందుకంటే ఆమె ఇప్పుడు రాను అన్న వాళ్ళని ఎవరు బలవంతం చేయరు కదా, ఎవరి ఇష్టము, బిగ్ బాస్ పిలుస్తారు వాళ్ళ ఇష్టము. కానీ ఆమె ఒక చిన్న బేబీని వదిలేసి వచ్చి ఇక్కడొచ్చేసి నేను తీయను, నేను ఇలానే పెడతాను అంటే అది కరెక్ట్ కాదు కదా. అసలు నిన్న ఒక చిన్న లాజిక్తో ఆలోచించాలండి. ఎందుకంటే మనం ఒక ఐదుగురు ఆరుగురు యూజ్ చేసే బాత్రూంలో ఎవరి థింగ్స్ వాళ్ళు పెట్టేసారు, అది మనం మనది సింగిల్ బాత్రూమ్ కాదు కదా, మనం ఒక్కరమే యూజ్, అంటే సంజన గారు అనమాట. సంజన గారు ఒక్కరే యూజ్ చేయట్లేదు కదా, అందరూ యూజ్ చేస్తున్నారు. మరి అందరూ ఒకలాగా ఉండాలని తెలియదా నీకు? అలా పెడితే తప్పు లేదు. ఇప్పుడు ఏంటంటే ఆమె ఏదైతే ఆమె కండిషనర్ అండ్ షాంపూ వచ్చేసి పక్కన పెడుతుంది. అది వచ్చేసి మన ఆశా షైనీ షైనీ గారు ఏమన్నారంటే అది తీసేసేయండి, నేనేం పని మనిషిని కాదు, నేను అన్ని తీసి క్లీన్ చేయటం అంటే ఆమె వేలు అంటే నేను నీ కింద పని మనిషిని కాదు అని ఆమె అనలేదు. ఎవరి థింగ్స్ వాళ్ళు తీసేసుకోండి ఆఫ్టర్ బాత్, కానీ అందరి తీసి నేను వేరే ప్లేసులో పెట్టడానికి నేనేం సర్వెంట్ కాదన్నా తప్పేముంది? నీ వస్తువులు నీ తీగిపోతే ఇంకొకరు ఎందుకు తీస్తారు, అంతే కదా.
ఇప్పుడు నువ్వు ఒక్కదానివే వాడుకుంటే బాత్రూము నువ్వు ఏదైనా పెట్టుకో అక్కడ, దాన్ని ఎవరు ఇబ్బంది లేదు. ఇక్కడ ఏంటంటే ఉండేది రెండో మూడు, జెంట్స్కి ఒకటి లేడీస్కి ఒకటి. నువ్వు అన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసేసి నేను తీయను, తీస్తే అక్కడ ఉంటే తప్పేంటి అనేసి అంటే అది మన ఇంటి బాత్రూమ్ కాదు కదా, బిగ్ బాస్ బాత్రూమ్ కదా. అలానే ఆమె ఒక్కడే ఫ్రెష్ అవ్వదు కదా, అందరూ వస్తారు కదా, అందరికీ ఒకలాగా ఉండాలని లేదు కదా. సో ఈ చిన్న లాజిక్ ఆమె ఎలా మర్చిపోయింది అనేది నాకు అర్థం కావట్లేదండి. ఇంకపోతే మనకి ఫుడ్ అయితే ఫుడ్ వచ్చేసి బిగ్ బాస్ వాళ్ళకి వస్తున్నారు. తర్వాత మనకి ఏదైతే అతను కళ్యాణ్ గారు ఉన్నారో, కళ్యాణ్ గారు వెళ్ళేసి మన ఆమె చెప్తున్నా కానీ ఆమె అసలుకి యాక్సెప్ట్ చేయట్లేదండి. అసలు టూ మచ్ కదా అసలు. ఎందుకంటే ఎంతమంది చెప్పినప్పుడు ఆమె నాదే కరెక్ట్ అని అనటం కూడా చిన్న లాజిక్ ఆమె ఎలా మర్చిపోయింది అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే కళ్యాణ్ వచ్చి చెప్తున్నారు, అలానే మనకి ఇంకా ఆశా షాని గారు అయితే ఇంకా మొత్తం ఏడ్చేశారనమాట. ఏడ్చుకుంటూ అయితే వేసే వచ్చేసి అందరు కలిసి ఆమెనే వదలు. ఆమె ఏడుస్తుంటే నాకు బాధేసిందండి. ఎందుకంటే ఆశా షాని గారిని మనం చూసాము, ఎంత బాగుండేవాళ్ళు, పాపం ఇప్పుడు అంత ఫేస్ చేంజ్ అయిపోయి చాలా బక్కగా చాలా వీక్గా ఉన్నారండి. అందుకు ఆమె ఏడుస్తుంటే ఆమె ఏమనలేదండి, ఎవరి థింగ్స్ వాళ్ళు పెట్టుకోండి, అవన్నీ తీయటానికి నేను పని మనిషిని కాదు కదా అంటే ఆమె డ్యూటీ, బిగ్ బాస్ ఇచ్చిన డ్యూటీ ఆమె చేస్తుంది. ఇవి సంజన గారు అయితే అసలు యాటిట్యూడ్ ఎంత చూపించారంటే అంత చూపించారు. వీళ్ళందరూ వెళ్ళి చెప్తున్నా కానీ ఆమె నేను షాంపూస్ తీను, తీసుకొచ్చి ఇవి పెడితే తప్పేంటి, ఇవేమి పెట్టకూడని కాదంటే అది ఆమె ఒక్కదాది కదా, ఆ లాజిక్ ఎట్లా మర్చిపోయింది, అది అందరు వాష్రూమ్ కదా. సో అది నచ్చలేదు. అంతమంది చెప్తున్నా కానీ ఆమె ఆర్గ్యూ చేసి లాస్ట్లో ఒప్పుకుందంటే అంత ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. అది వేరే వాళ్ళు వస్తారు, వేరే వాళ్ళకి నువ్వు పెట్టడం ఇష్టం లేదు, అందరికీ ఉంటాయి, అందరు కండిషనర్లు ఉంటాయి, అందరు షాంపూలు ఉంటాయి. అలా అని అందరూ వచ్చేసి పెట్టుకోకూడదు కదా, అది వాష్రూమ్ కదా. సో ఆల్రెడీ వాళ్ళకి ఒక ప్లేస్ అనేది ఇచ్చారు, ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలి కదా. సో అందరూ వచ్చి కళ్యాణ్ కొంచెం సీరియస్ అయిన తర్వాత యాక్సెప్ట్ చేసింది. ఇంకపోతే బయటకు వచ్చిన తర్వాత ఆమె యాక్సెప్ట్ చేసింది. కానీ ఆమె ఎట్లా ఉందంటే చాలా మన తెలుగులో అచ్చ తెలుగులో చాలా పొగరుగా ఉందంటారు కదా. సో అదండి, అంటే నేను ఓన్లీ ఈ సిచ్యువేషన్ బట్టే నేను ఆమెను అంటున్నాను కానీ వేరే ఏ విషయం కాదనమాట. ఇంకా పోతే బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత మనకేంటంటే అక్కడ ఉన్నప్పుడే ఈమె శ్రీజ ఉంది కదా, శ్రీజ వెళ్ళింది. శ్రీజ ఆమె అంత చిన్నగా ఉన్నా కానీ అంత చిన్న పిల్ల అయినా కానీ ఆమె ఒక అగ్ని పరీక్ష దాటుకుని వచ్చింది కదా, ఎవరికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆమె ఎంతమంది ఈమె కన్నా పెద్దగున్న వాళ్ళు, ఈమె కన్నా లావుగా ఉన్న వాళ్ళు అందరు కూడా అగ్ని పరీక్షలో మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఈ అమ్మాయి లోపలికి వచ్చిందంటే ఆ అమ్మాయికి టాలెంట్ ఉండబట్టే కదా వచ్చింది. సో మరి ఆవిడ ఏమనిద్దంటే వాళ్ళతోటి, ఆవిడని అసలు నా దగ్గరకి రానివ్వరు, ఆమెను చూస్తే నాకు ఏదోలాగా ఉంది అంటే, మరి నువ్వు మనుషులు ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ ఒకటే కదా, నువ్వు సెలబ్రిటీ అయితే సెలబ్రిటీ, ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు హౌస్ మేట్వి, హౌస్ మేట్లో ఏంటంటే అందరూ ఆమెను నేను అవాయిడ్ చేస్తాను, నేను ఆమెను అసలు నాకు నచ్చట్లేదు, నేను ఏంటి అని అంటే అలాంటప్పుడు బిగ్ బాస్కి రాకూడదు, మీ ఇంట్లోనే కూర్చోవాలి. నువ్వు బిగ్ బాస్కి వచ్చేసేసి ఆమెను నేను దూరం పెడతాను, ఆమె నాకు సరిపోదు, ఆమె నాకు పనికి రాదు, ఆమె నేను మాట్లాడను, నాకు నచ్చట్లేదు అని అంటే ఎలాగా? సో ఆమె బిహే ఆమె కూడా ఏం మాట్లాడలేదు, అట్లా ఆమె గట్టిగా మాట్లాడింది. గట్టిగా మాట్లాడినా కానీ ఆమె ఏమందంటే అది తీసేయాలి, అది మీ ఒక్కరిదే కాదండి, దాంట్లో అందరు కూడా ఒకలాగా ఉంది, ఈమె కొంచెం పెద్దగా మాట్లాడింది అనమాట దమ్ము శ్రీజ. దానికోసం ఆమెను అవాయిడ్ చేయాలంట, అలాంటి వాళ్ళని అసలు నేను దగ్గర తీసుకోను అంటే నువ్వేమన్నా టూ హార్న్స్ ఉన్నాయా మీకేమన్నా, సంజనా గారికి ఏమన్నా? నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఓకే ఆమె వాదించింది సరే, కొంతమంది అట్లానే ఉంటారు, కానీ ఈవిడ అన్న ఈ మాటలు ఉంది కదా అవి నచ్చలేదనంటే మీరు చూస్తే ఎపిసోడ్లో దమ్ము శ్రీజని ఆమె అసహించుకున్నట్లు ఉందండి, అవమానించినట్లుగా ఉంది. ఇంకా దమ్ము శ్రీజకు అది తెలీదు, లేకపోతే ఒక ఉతుకుడు ఉతికిద్ది అనమాట. ఆల్రెడీ మన సింగర్ని అయితే బట్టలు ఉతికిస్తుంది కదా బయట, అలానే ఉతికిచ్చిద్ది అనమాట. సో ఆమె సెలబ్రిటీ సెలబ్రిటీ అయితే ఏంటి సెలబ్రిటీ, మీరు నా గురించి అసలు ఏమనుకుంటుంది అని అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఒకటే, అందరూ ఇంకా నువ్వన్నా సెలబ్రిటీ హోదాలో వచ్చావు, ఆమె అగ్ని పరీక్ష దాటుకుని వచ్చింది కదా, మరి అన్నప్పుడు నీకన్నా కూడా ఆమె గ్రేటే కదా, బహుశా మీరు యాక్టర్ అయి ఉండొచ్చు, కానీ ఆమె కూడా అందరూ రాగానే యాక్టింగ్ అవ్వరు కదా. సో అది ఒకటి నచ్చలేదండి. టోటల్గా సంజన బిహేవియర్ అయితే అస్సలు నచ్చలేదు. ఈమెకి ఇది చాలా నెగిటివ్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే అక్కడ ముగ్గురు నలుగురు వాడే వాష్రూమ్లో ఈ మొక్కదాన్ని వాడుకొని ఈ మొక్కదాన్ని అన్ని పెట్టుకుంటానంటే అది కరెక్ట్ కాదు, అది తప్పు అని అందరూ చెప్తున్నా కానీ ఆమె పదే పదే వాదించటం అది తప్పు కాదు. ఇంకా దమ్ము శ్రీజాని ఎలా అయితే అందే అదైతే కామన్ మ్యాన్ అందరికి, కామన్ మ్యాన్లే కాదండి ప్రజలందరికి కూడా ఆమె చాలా అసహ్యించుకుంటుంది. నేను సెలబ్రిటీని కదా, ఆమె చిన్నది కదా, ఆమె నా దగ్గరికి రాకూడదు, ఆమె నేను అవాయిడ్ చేయటం అనేది కూడా చాలా చాలా తప్పు ఉందండి. ఇంకా పోతే మనకి ఏముంది కదా బిగ్ బాస్ ఆమె కట్టు కట్టుకుంది కదా, హరియో పేరు మర్చిపోయాను. ఇంకా ఆమె అయితే ఆమెకను ఈమెకైతే కొంచెం డిషు డిషు అయిందనమాట.
గమ్మున రావట్లేదండి పేర్లు కంగారులో. ఎవరు, రీతు చౌదరి. సో రీతు రీతు చౌదరికి అయితే కొంచెము దెబ్బ తగిలింది. అంటే మనకి ఏంటంటే ఎలిమినేషన్ రౌండ్ ఉంది కదా, ఎలిమినేషన్ రౌండ్లో పెద్దగా ఇద్దరిదో ముగ్గురిదో అయింది ఎలిమినేషన్ రౌండ్, పెద్దగా ఏం అవ్వలేదు. పోతే ఇంకా రీతు చౌదరి తనూజ ఉన్నారు కదా, సో తనూజ అన్నది కూడా కరెక్టే, ఎందుకంటే తనూజ కావాలని ఆమెను ఏం చేయలేదు. బట్ ఆమె ఇటు వస్తుంది ఈమె ఇటు వస్తుంది, ఎందుకంటే గేమ్లో ఫాస్ట్ ఉండాలి కాబట్టి ఆమె ఇటు వస్తుంది ఇటు వస్తుంది. అన్ఫార్చునేట్గా రీతుకు తగిలింది అంతే తప్ప తనూజదైతే మిస్టేక్ లాగా అయితే ఏం అనిపించలేదండి. ఎందుకంటే ఆమె కావాలని అయితే ఏం చేయలేదు, ఆమె వేలో ఆమె పక్కన ఏం జరుగుతుంది మనమంటే చూస్తున్నాం కానీ ఆట ఆడే వాళ్ళు ఏం చేస్తుందో తెలియదు కదా, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి తెలిసింది. సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఆమె నేను చేయలేదు, కావాలని చేయలేదు, నేను చూసుకోలేదు అనేసేసి అంది, నేను ఆ గేమ్లోనే ఉన్నానంది, అది కరెక్టే. సో రీతు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసింది. ఆమెకి ఏదో సమ్ తగిలినట్టుంది, ఆమెకి వెంటనే బిగ్ బాస్ ఫస్ట్ ఎయిడ్ చేశారు, ఆమె బాగానే ఉంది. ఇంకపోతే మనకు వచ్చి సుమన్ శెట్టి గారిని అయితే టార్గెట్ చేశారు కదా పాపం. ఎందుకంటే సుమన్ శెట్టి గారు మన గుండు గారు, గుండు అంకుల్ హరీష్ అనుకుంటా ఆయన పేరు, గుండు అంకుల్ పేరు ఏం పేరు, గుండు అంకుల్ పేరు ఏదో ఉందండి, గుండు అంకుల్ పేరు, గుండంకుల్ గుండంకుల్ ఎక్కడున్నారు గుండంకుల్, హరీష్ గారు. అంటే పేపర్ అంతా క్లమ్సీ క్లమ్సీగా ఉంది. హరీష్ గారు హరీష్ గారు వచ్చేసేసి పాపం ఆయన్ని ఎలిమినేట్ అంటే మాట్లాడలేదు మీరు, సో హ్యూమన్గా అంటే ఒక మనిషిగా మంచిగా ఉంది కానీ మీరు ఎక్కువ మాట్లాడి అందరితో మింగిల్ అయితే బాగుండిద్ది అనేసి అన్నారు. ఆయన ఒపీనియన్ ఆయన చెప్పారు. సుమన్ శెట్టి గారు ఈ మధ్యలో ఈవిడేం ఈవిడేం చేసిందంటే సంజన గారు తెలుగులో మాట్లాడు, తెలుగు ఆయన ఆయన తెలుగేనండి సుమన్ శెట్టి గారు, ఆయన తెలుగు వాళ్ళకే తెలుగు నేర్పిస్తే ఆమె చక్కగా ఆమె మాట్లాడుతుంది తెలుగు, ఇంకా ఫ్లూయెంట్గా మాట్లాడితే బాగుండేది కదా. సో అందరూ బాగానే మాట్లాడుతున్నారు, కొంచెం తెలుగు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ హర్ష షైనీ గారు మాట్లాడుతున్నారు కానీ ట్రై చేస్తుంది ఆమె. సంజన గారు అయితే బాగా మాట్లాడుతున్నారు. సుమన్ శెట్టి గారికి ఏదో తెలుగులో చెప్తుంటే ఆయన మాట్లాడింది తెలుగే కదా, నేను తెలుగు నేను తెలుగే కదా అన్నప్పుడు ఆమె మొహం ఇట్లా అయిపోయింది అనమాట. సో ఏమైనా సుమన్ శెట్టి గారు ఏంటంటే ఆ సుమన్ శెట్టి గారు అన్నారనమాట, నేను టూ డేసే కదా వచ్చింది, ఇంకా మీతో కలవట్లేదు అని అంటే ఇంకా ముందు ముందు కలుస్తాను అన్నట్లుగా అన్నారు. బట్ ఏంటంటే అందరూ ఎగిరెగిరి పడాలని లేదు, అందరూ డౌన్లో ఉండాలని లేదండి. కాకపోతే వెంటనే రెండు మూడు రోజుల్లో బిహేవియర్ చేంజ్ చేసుకోమంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. బహుశా సుమన్ శెట్టి గారు సైలెంట్గా ఉండొచ్చు, ముందు ముందు వైలెంట్ అవుతారండి ఎవరైనా కానీ. సో ఇదండి.
మనకి ఎలిమినేషన్ అయితే సంజన గారు అయితే ఉన్నారు ప్రస్తుతానికి. సో నేను అనుకోవటం కూడా ఆవిడే ముందెళ్ళిపోయిద్ది అనేసి నేను అనుకుంటాను, ఎందుకంటే అంత యాటిట్యూడ్ పనికిరాదు అనమాట బిగ్ బాస్లో. సో చెప్పలేము, ఆమె బహుశా ఆమె ఎందుకంటే అక్కడ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు, కోపిష్టున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా కంట్రోల్. మనకి ఒక ఆయన పేరు ఏదో ఉందండి, పల్లవి ప్రశాంత్ సీజన్లోనే ఒక అతను, అతనికి వెయిన్స్ మొత్తం ఇలా వచ్చేసిద్ది అనమాట, అంత కోపం. సో ఆయన ఫైనల్ దాకా ఉన్నాడు అనమాట. మళ్ళీ ఇంకో ఇంకొకరు ఇంకొకరు ఎవరో ఉన్నారు కదా, అదే బిర్యానీ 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 అని ఆయన పేరు కూడా మర్చిపోయాను అనమాట. ఆయన కూడా చాలా కోపం ఉంది. సో వాళ్ళందరూ కూడా తగ్గారనమాట. సో ఈ ఈ బహుశా మన హరీష్ గారు కూడా కోపం తగ్గొచ్చు, సంజనా గారు కూడా మారొచ్చు, చెప్పలేమన్నమాట బిగ్ బాస్ ఎలా ఉంటుందో. సో ఇదేనండి, సంజనా గారు అలా మాట్లాడటం కరెక్టా కాదనేది మీరు కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ Krish creations telugu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.